Welcome to my channel. మన channel ni first time చూస్తున్నట్టు ఉంటే please subscribe.
చూడండి, ash colour saree, black colour blouse వచ్చి సూపర్ ఉంది బ్లౌజ్ మాత్రం. బ్యాక్ సైడ్ బ్లౌజ్ కూడా సూపర్ ఉంది, బుటా వచ్చి. ఒకసారి శారీ కూడా చూసేద్దాం ఎలా ఉందో. శారీ కూడా చాలా బాగుంది. ఫుల్ శారీ అంతా బుటా వచ్చి బార్డర్ వచ్చింది కింద. లోపల కూడా ఒకసారి చూసేద్దాం మొత్తం. చూడండి, బుటాతో చాలా బాగుంది. అంచులకి టెసల్స్ వచ్చినాయి, చాలా బాగుంది. చాలా స్మూత్గా ఉంటుంది శారీ. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి మన నెంబర్కి. లోపల కూడా శారీ చూసేయండి ఎంత బాగుందో. బార్డర్ కూడా చూడండి, చాలా బాగుంది బార్డర్ కూడా. సో చూడండి అసలు ఎంత బాగుందో, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంది, యాష్ కలర్లో సూపర్ ఉంది అసలు శారీ అయితే. పైన బార్డర్ కూడా వచ్చిందనమాట. స్మూత్గా ఉంది శారీ అయితే, నాకైతే బాగా నచ్చింది. వేర్ చేస్తే అసలు ఆ లుక్కే వేరుగా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. Ash colour black colour blouse వచ్చి. మీకు కనుక వెంటనే నచ్చినట్టయితే పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి వెంటనే వాట్సాప్ చేసేయండి. సూపర్ ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి sarees కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఆర్గంజా శారీలో క్రష్ టైప్ వచ్చిందనమాట. అసలు ఇది కూడా అల్టిమేట్ సూపర్ కాంబినేషన్ ఉండిద్ది. అసలు కట్టుకుంటే ఆ లుక్కే వేరుగా ఉండిద్ది అనమాట. క్రష్ టైప్లో వచ్చింది అది కూడా ఈ శారీ మనకి. లోపల కూడా చూడండి శారీ అంతా, పళ్ళు చూడండి, బ్లౌజ్ పార్ట్ చూడండి, అసలు చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి కింద అంచు వచ్చింది అనమాట బ్లౌజ్ కూడా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శారీ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. టీచర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ చాలా బాగుండిద్ది. అసలు కట్టుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగా నచ్చింది నాకు. ఎల్లో వచ్చింది, దానిలో బ్లూ కలర్ కాంబినేషన్ కలిసింది. అసలు అద్దరిపోయింది శారీ అయితే. వెంటనే నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఫుల్గా ఒక లుక్ అయితే వేసేసాం కదా. ఇది శారీ అవుట్ సైడ్ ఫినిషింగ్ టచ్ అనమాట. ఈ శారీ ఒకసారి చూసేసేయండి మొత్తం.
ఓకే, నెక్స్ట్ శారీలోకి అయితే వెళ్ళిపోదాం. మంచి బ్లూ కలర్స్లో వచ్చిందనమాట. ఈ శారీ సూపర్ ఉంది, నాకైతే భలే నచ్చింది ఈ శారీ. ఒకసారి మీరు కూడా చూసేయండి మొత్తం ఎలా ఉందో. ఈ శారీ అయితే జార్జెట్లో వచ్చింది. ఫుల్ వర్క్ వచ్చింది బ్లౌజ్కి అయితే, కంప్యూటర్ వర్క్ వచ్చింది. చిన్న చిన్న బుట్టాస్ లోపల కూడా ఉంది, బ్లౌజ్లో కూడా ఉంది. స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది, లైట్ వెయిట్ అసలు. చూడండి బార్డర్ చూడండి అసలు ఎంత ఎలిగెంట్గా ఉందో. అసలు బుటాస్ కూడా చాలా బాగుంది. ఒకసారి లోపల కూడా చూసేద్దాం మనం ఎలా ఉంటుందో. చూడండి మొత్తం శారీ కూడా చూడండి, చిన్న చిన్న బుటాస్తో అసలు భలే ఉంది. లోపల కూడా చూసేద్దాం అసలు ఎలా ఉంది ఏంటనేది మనం ఒక క్లారిటీ వచ్చేసిద్ది మనకి లోపల కూడా చూసేస్తే. ఓకే, పళ్ళు అంచుకు కూడా టజిల్స్ వచ్చేసినాయి. ఓకే, ఇది కూడా ఓకే. బుటాస్ కూడా వచ్చినాయి అనమాట లోపల. లోపల కూడా ఒకసారి చూద్దాం మనం. ఓకే, లోపల కూడా ఉన్నాయి. ఓకే, బాగుంది, ఫ్యాబ్రిక్ అంతా బాగుంది. అక్కడక్కడ కాకుండా ఫుల్ శారీ అంతా ఉందన్నమాట బుటాస్ అయితే. ఓకే, బార్డర్ కూడా భలే ఉంది, మంచి ఎలిగెంట్గా ఉందన్నమాట. మన బడ్జెట్లో వస్తుంది ఇది. ముందు ఫస్ట్ మెయిన్ మనకి బయట అవుట్ సైడ్ షాపుల్లో కన్నా యాప్స్లో కన్నా ప్రతీది కూడా మన బడ్జెట్లోనే ఉంటుంది sarees అన్నీ కూడా. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.